ఇద్దరున్నారు ఇంకా. గోపి, లక్ష్మణ్.
గోపి.
గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. సద్గురు స్వరూపమైనటువంటి ఈ నిజ దైవ సభకు మా గురుదేవులు గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారి పాదాలకు శరణు వేడుకుంటూ, ఈ యొక్క ఆశ్రమ కర్త అయినటువంటి రమణయ్య స్వాముల వారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ, మా అయ్యగారి సమక్షంలో మాట్లాడటం నా జన్మ అదృష్టంగా భావించుకుని, నాకు ఆరోగ్యం సరిలేని దానివల్ల కూర్చొని మాట్లాడతాను. ముఖ్యంగా ఈ స్థలానికి 2016 సంవత్సరం అనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదు. మరి నాయన గారికి అప్పుడు అధికార పత్రం ఇస్తే రమణయ్య నాయన గారు, నాకేంటికి నాయన, నేను ఇప్పుడు ఎట్లా చేసుకుంటున్నానో అదే మాదిరిగా ఈ ఆశ్రమ నిర్మాణం నుంచి ఉన్నాను, నేను అట్లే చేసుకుంటాను, నాకు అవసరం లేదన్నారు. అటువంటిది ఆయన చేతుల మీదకి వచ్చినాక ఇక్కడ బాత్రూమ్ ఏర్పరచటం, ఈశాన్య భాగంలో దారి ఏర్పరచటం, ఇంకా అనేక రకాలుగా ప్రతి సంవత్సరం మనల్ని అందరినీ పిలిపించి ఈ గురు ప్రసాదాన్ని అందరికీ చక్కగా ప్రసరింపజేస్తూ, అందరికీ అందిస్తూ ప్రతి ఆదివారం తప్పనిసరిగా సత్సంగం జరిపిస్తున్నారు. అయితే సంవత్సరానికి ఒకసారి అయితే చేసేది సులభం, కానీ ప్రతి ఆదివారం సత్సంగం జరపటం, ఇక్కడ భక్తులను అందరినీ తీసుకొని వాళ్ళకందరికి కూడా ఈ బోధ ప్రసాదాన్ని అందించటం అనేది సామాన్య విషయం కాదు. మరి మా అయ్యగారు బోధ చెప్పేటప్పుడు నాయన వాళ్ళ ఇంటికాడికి పోయినప్పుడు చెప్పేవాళ్ళు, అయ్యా ఈ కాళహస్తికి ముఖ్యమైన విశేషం ఏమంటే ఆ యొక్క భక్త కన్నప్ప అనే ఆయన లింగాహారానికి ఫస్ట్ ఒక కన్ను ఇచ్చి తర్వాత కొద్ది రోజుల తర్వాత ఇంకో కంట్లో కూడా నీళ్ళు వస్తూ ఉంటే ఆయన తన యొక్క కాలి బొటన వేలు గుర్తుగా పెట్టుకొని ఇంకో కన్ను కూడా ఇచ్చి ఆయనకి ఆ లింగాహారానికి నీళ్లు కారకుండా చేశారు. మరి దాన్ని మన గురుభావంలో ఎట్లా తీసుకోవాలని, ఒక దోశ ఎలాగైతే ఒక పక్క కాలిన తర్వాత అట్లు అంటారు కొన్ని ప్రాంతాల్లో, అదేవిధంగా ఇక్కడ మన ప్రాంతంలో దోశ అంటారు. దోశ కాలిన తర్వాత ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక పక్క కాలుస్తారు. ఆ విధంగా అది భక్తి కోసం చెప్పుకునింది ఆయన. మన జ్ఞాన మార్గంలో నీకు ఎరుక చోటు ఏది చెప్పినారంటే ఎర్రది, తెల్లది, నల్లది, కర్రిది, దానాగ్రమందు కలదొక్క చోటు, అదే ఎరుకనే పులుగుండే చోటు అని గురుభావం చెప్పారు. అక్కడ ఎరుకను నువ్వు అక్కడ బాహ్యంగా లింగాహారానికి ఆయన భక్త కన్నప్ప ఆయన లింగాహారానికి కళ్ళు పెట్టినారని ఈ ఊరు యొక్క విశేషం, అది కాళహస్తి యొక్క విశేషం. ఇక్కడ గురుభావంలో ఎరుకను నువ్వు గురుదక్షిణగా ఇస్తేనే ఈ భావంలో నీకు ద్వాదశి భావం. అందుకే మొదలచలము నెరిగించెద విదితముగా లేని ఎరుక వివరింతు పయన్ తుదుకెరుకను విడిపించెత మదిలో మరి నా మాట నమ్మి వింటివేని చెంచల బుద్ధి మానుంటివేని. భలే శబాష్ ఈ ద్రోవ నీకు పదుగురు నిన్ను చూసి భలే శబాష్ ఈ ద్రోవ నీకెదురు లేదనేటట్లు ఇదిగోనే చేసేదని కృష్ణ ప్రభువులు గురు శిష్య అన్యోన్య దర్శనంలో చెప్పిన విధంగా ఆయన ఫస్ట్ వచ్చినప్పుడు అంతటా ఉండే దైవాన్ని చూపిస్తారు. అంటే ఒక ఆకారంగా కాకుండా నిరాకారంగా ఉండే దైవాన్ని చూపిస్తారు ద్వాదశి భావాన్ని. తరువాత లేనెరుకను చూపిస్తారు. లేనెరుకనంటే ఆ యొక్క షోడశి భావాన్ని చూపిస్తారు. మళ్ళా ఈ రెండింటిని గురించి అంటే ద్వాదశి గురించి, షోడశి గురించి, ద్వాదశి ఎలా ఉంది, షోడశి ఎలా ఉంది. షోడశి అంటే నీకు స్వప్నంలో వచ్చిన శరీరాలు ఎంతో ఈ గుర్తెరత ఉండే శరీరం కూడా అంతేను అని గురువుగారు విచారణలో చెప్తారు. అయితే కల్లో వచ్చే శరీరాలని నువ్వు రమ్మనవు, నీకు ప్రమేయం లేకనే అవి వస్తాయి, నీ ప్రమేయం లేకనే పోతాయి. నీకు నిద్ర వచ్చినంతసేపు, ఆ స్వప్నంలో ఉన్నంతసేపు అది నిజంగానే నువ్వు భావించుకుంటావు. లేచే వరకు, మెలకు వచ్చే వరకు అది నిజంగానే నీకు కనిపిస్తూనే ఉంటుంది. లేచినప్పుడు తెలుస్తుంది, అరే రే మనకి ఇప్పటి వరకు మనం కలగన్నాము అనే సంగతి మేలుకున్నప్పుడు నీకు తెలుస్తుంది. అయితే ఈ గురుబోధలో ఉండే రహస్యం ఏమంటే, ఇప్పుడు మనం మాట్లాడుకునేది, మనం వ్యవహారాలు చేసేది, అనేది, వినేది, తినేది, సకల వ్యవహారాలు మొత్తం కాలేను అంటారు. అది ఎలాగంటే గురువు చూపించినటువంటి ద్వాదశి భావాన్ని నీ లోపల చూసినప్పుడు నీకు అది కల అవుతుంది. నీలో బయలు చూసినప్పుడు ఫస్ట్ నీకు భూత బయలు చూపించినాడు, ఆవరణతో కూడా ఉండే బయలుని నీకు చూపించినాడు. అయితే నీ లోపల ఉండే బయలు నువ్వు చూసినప్పుడు ఇది మొత్తం కూడా పగుల్లో జరుగుతుండే వ్యవహారం కూడా కళ లాంటిదే అని నిరూపణ చేస్తారు. ఈ నిరూపణ చేసిన తర్వాత అరే మరి మళ్ళీ ఎట్లా వ్యవహారాలు చేసుకోవాలంటే, ఆ యొక్క మజ్జిగలోనే ఉంటుంది వెన్నపూస, ఒక్క రవ్వ కూడా మజ్జిగ దానికి అంటుకోకుండా ఉంటుంది. చింతగింజ చింతపండులోనే ఉంటుంది, ఒక్క రవ్వ కూడా ఆ చింతగింజకి అంటుకోకుండా ఉంటుంది. అదేవిధంగా అద్దాన్ని ప్రతిరోజు మనం చూసుకుంటాం. అయితే అందరినీ లోకంలో ఉండే వాళ్ళందరినీ చూసేదానికైతే ఓకే, నీ కళ్ళు సరిపోతాయి. నీ మొహం నువ్వు చూసుకోవాలంటే ఖచ్చితంగా అద్దం కావాలి. ఆ మాదిరిగా నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. మనం ఎలాగ వచ్చినాము ఈ సృష్టికి, అన్ని జీవరాశుల్లాగా పుట్టటం, మళ్ళా ఆహారం తీసుకోవటం, పెరగటం, చనిపోవటం, ఇంతే నా జీవిత పరమార్థం అని కాకుండా మానవ జీవితం ఎత్తిన దానికి అతి విలువైన జ్ఞానవంతుడైనటువంటి మానవుడు తన గురించి తాను తెలుసుకోవాలంటే ఖచ్చితంగా గురువు లేక విద్య గురుతుగా దొరకదు, అర్జునుకైనా వా నబ్బకైనా తాళపు చెవి లేక తలుపెట్ల వీడురా అని మహాత్ములు చెప్పుకొచ్చారు. అయితే గురువు చూపించకుండా ఎట్టి పరిస్థితుల్లో నీకు ఇది సాధ్యం కాదు. గురువు చూపిస్తేనే నీకు అది నీ గురించి నీకు తెలియబడుతుంది. అక్కడ నువ్వు ఏర్పడేటప్పుడు బిందువుగా ఏర్పడినప్పుడు అవాన్మానసమైన గోచరమైన స్థితిలో నువ్వు ఉన్నావు. నువ్వు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చినావో, ఎట్లొచ్చినావో, నువ్వు స్వప్నంలో రాత్రిలో స్వప్నం ఎట్లా కనగన్నావో అక్కడ కూడా నీకు ఒక స్వప్నం లాగా ఉంటుంది నీ యొక్క జీవితం. బయటకు వచ్చిన తర్వాత అక్కడ చెప్తావు, ఇక్కడ నేను భరించరాని చీకట్లో ఉన్నాను, ఇక్కడ భరించలేకుండా ఉన్నాను, బయటకు వస్తే అచల గురు గరిగ వెంకట సుబ్బయ్య స్వాముల వారి అటువంటి అచల మహాత్ముల దగ్గర నేను తెలుసుకొని ఉన్న దైవాన్ని తెలుసుకొని లేనెరుకును వదులుకుంటానని చెప్పి అక్కడ ప్రమాణకం చేస్తావు. ఒక్క నువ్వు ఆత్మగా నువ్వు వచ్చి శరీరం ధరించిన నువ్వే ఇన్ని వ్యవహారాలు కల్లో చేస్తున్నావే, మరి సకల చరాచర సృష్టికి ఆధారభూతమైనటువంటి ఈ పరమాత్మ. అందుకనే శ్రీకృష్ణ పరమాత్మ ఒక మాట అంటాడు. ఒక మాట అంటే ఆయన చెప్పినట్టుగా ఆయన మగుటం పెట్టి వ్యాసుల వారు చెప్పారు. ఏమని? మానవులంతా నేను జంత్రగాడు బొమ్మలు ఆడించే రీతిగా ఈ మానవుల్ని భ్రమింపజేస్తాను. ఎట్లా ఉండేది లేనట్టు, లేనిది ఉన్నట్టు నేను బొమ్మలాట ఆడించినట్టు ఆడించుకుంటాను అంటాడు. ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది అంతటా ఉండే దైవమే, కానీ అశాశ్వతంగా ఉండేది ఎరుకే. అయినా కూడా ఈ వాక్యాన్ని గురువు ద్వారా వింటేనే ఇది అశాశ్వతం అనే సంగతి తెలియబడుతుంది. లేకుండా ఉంటే నీకు ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడదు. ఈ విధంగా మనం గురు సేవలోనే, ఈ గురువు యొక్క అనుగ్రహంలోనే మనకు జన్మరాహిత్యం, భ్రాంతి రాహిత్యం అవుతుంది. ఇటువంటి వాక్యాలు వారి ముందు, వారి దగ్గర నేర్చుకున్న విద్యని వారి ముందు విన్నవించటం నా అదృష్టంగా భావించుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చి మనకందరికీ బోధ ప్రసాదాన్ని అందించినటువంటి మహాత్ములందరికీ కూడా మరొకసారి ద్వాదశి వందనాలు.
రాత్రి ఇంటికాడ ఉంటారు. ఎవరుండారా? రాజు.
మా గురువు గారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య పాదాలకు అర్పించుకుంటూ, అదేవిధంగా మీరు కూడా భ్రాంతిరహిత స్థితులు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై సద్గురు మహారాజ్కి.